హాయ్ అండి. ఈరోజు నేను మీకు కథ చెప్పబోతున్నాను. దాని పేరు గాడిద గుర్రం. అంటే రెండు యానిమల్స్ మధ్యలో సంభాషణ అన్నమాట. దీనివల్ల ఏం జరిగిందనేది మనం తెలుసుకుందాం. రామయ్య అనే వ్యాపారి సరుకులను గాడిద మీద పెట్టుకొని తన గుర్రం ఎక్కి పొరుగురు వెళ్తున్నాడు. అంటే తన సామాన్లేమో గాడిద మీద పెట్టాడు, తనేమో గుర్రం మీద ఎక్కాడు. కొంతసేపటికి బరువు మోస్తున్న గాడిదకు ఆయాసం వచ్చింది. ఓ పావు బరువును మోయమని గుర్రాన్ని అడిగింది. గాడిదకి ఆయాసం వచ్చినప్పుడు అంత బరువు మోయలేక కొంత భాగం బరువు నువ్వు కూడా మొయ్యి అని గుర్రాన్ని అడిగిందనమాట. గుర్రం, అది నా బాధ్యత కాదు, బరువులు మోయటానికి నువ్వు, సుఖంగా జీవించటానికి నేను అన్నది. బరువు మొయ్యలేని గాడిద నడుము విరిగి కింద పడింది. వెంటనే వ్యాపారి గాడిదను అక్కడే వదిలేసి ఆ బరువును గుర్రం మీదకి ఎక్కించి తను కూడా గుర్రం ఎక్కి ప్రయాణం సాగించాడు. ఇప్పుడు గుర్రానికి రెండు బరువులు అన్నమాట. ఒకటి గాడిద బరువును మొయ్యాలి, ఇంకొకటి యజమానిని మొయ్యాలి. ఆ కొంచెం బరువును